వెల్కమ్ టు స్టూడియో ఇన్ తెలుగు టీటీడీ బోర్డు సభ్యుడు బాను ప్రకాష్ రెడ్డి టిటిడిపై ఫేక్ ప్రచారాలు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని అన్నారు అనంతరం ఆయన మాట్లాడారు. అఖిలంద కోటి బ్రహ్మాండ నాయకుడు కలుగ ప్రత్యక్ష దైవం కోట్లాది మంది హిందువులకు ఆరాధ్య దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి పట్ల తిరుమల క్షేత్రం పట్ల ఇక్కడ ఉన్నటువంటి ఆచార వ్యవహారాల పట్ల ఉద్దేశపూర్వకంగా తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు తప్పులు ఉంటే చెప్పండి సరిదిద్దుకుంటాం తప్పుడు మాటలు మాట్లాడడం మాత్రం మంచిది కాదు మొన్న చంద్రగ్రహణం రోజు ఆలయ మహద్వారం మూసివేసిన తర్వాత ముందున్నటువంటి గ్రిల్ గేట్స్ని ఇక్కడ ఉన్నటువంటి టీటీడీ సిబ్బంది తాళాలేసిన తర్వాత మా చైర్మన్ గారు టీటీడీ చైర్మన్ గారు బిఆర్ నాయుడు గారు సైన్యము ఆధీనంలో భాద్వారం తాళాలు ఉన్నాయని చెప్పి ఒక అసత్య అబద్ధపు ప్రచారాన్ని భక్తుల్లోకి తీసుకుని వెళ్ళి సోషల్ మీడియా ద్వారా అలాగే మీడియా ద్వారా తప్పుడు మాటలు ఏందయ్యా కరుణాకర్ గారు గతంలో రెండు సార్లు ఇక్కడ మీరు టీటీడీలో చైర్మన్గా పనిచేశారు మూడు పర్యాలు ధర్మకర్తల మండలి సభ్యులుగా పనిచేశారు బండి తాళాలకి గుడి తాళాలకి విత్యాసం తెలీదా మీకు అది శ్యామ్ నాయుడు బండి తాళాలు ఆయన బండి తాళాలని గతంలో రెండు వేల పద్దెనిమిదిలో కానీ రెండు వేల ఇరవై రెండులో కానీ అదే ప విధంగా ఫోటోలు తీసుకున్నారు టీటీ టీవీ ఫైవ్ రిపోర్టర్ అని చెప్పి అదైన తర్వాత మీ పాంప్లెట్ సాక్షి టీవీ రిపోర్టర్ కూడా ప్రసాద్ కూడా అదే విధంగా తాళాల దగ్గర ఉన్నారు కదా వారు మాత్రం మీకు కనపడలేదా అంటే ఏదో మసిపోయాలి ఇక్కడ అన్నీ బ సక్రమంగా జరుగుతున్నా సరే మీరు ఇక్కడ ఏదో అక్రమాలు జరుగుతున్నాయని చెప్పి ఒక అసత్య అబద్ధపు ప్రచారాన్ని భక్తుల్లోకి తీసుకుపోయే పనిని ఉద్దేశపూర్వకంగా ప్రతి నెల ఏదో ఒకటి చేస్తున్నారు ఇది మంచిది కాదు నేను చైర్మన్ గారితో మాట్లాడడం జరిగింది భవిష్యత్తులో ఎవరైనా సరే ఇలా అసత్య అబద్ధ ప్రచారాలు ఫేక్ న్యూస్ని కానీ ప్రమోట్ చేస్తే వారి మీద క్రిమినల్ చర్యలు తీసుకునే దిశగా రాబో ధర్మకత్త మండలిలో గట్టి నిర్ణయం తీసుకుపోతున్నాం దీన్ని ఎవరిని బెదిరించాలనో భయపెట్టాలనో కాదు ఇక్కడ నుండి పవిత్రతను కాపాడాలని ఇక్కడ నుండి తిరుమల పవిత్రతను కాపాడాలని చెప్పి మేము ప్రయత్నం చేస్తున్నాం అందరూ దీనికి సహాయ సహకారాలు అందించాల్సిన బాధ్యత ఉంది గతంలో మేము కూడా టీటీలో జరుగుతున్న అవినీతి అక్రమాల మీద పోరాటం చేసిన వాళ్ళమే కానీ మేము చేసిన పోరాటాలు కోర్టులో స్వామికి అనుకూలంగా తీర్పు వచ్చాయి అది గుర్తు పెట్టుకోవాలి ఈ రోజు ఈ చేస్తున్న ఆరోపణలు ఒకటైన దాంట్లో నిజముందా అని చెప్పి నేను వారిని ప్రశ్నిస్తున్నా ఏదైనా సరే తప్పులు ఉంటే చెప్పండి సరిదిద్దుకుంటాం కానీ తప్పుడు మాటలు మాట్లాడి అసత్య ప్రచారాలు కానీ చేస్తే భవిష్యత్తులో జరగబో పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి ఎవరైనా సరే ఏ స్థాయి వ్యక్తి అయినా సరే తిరుమల క్షేత్రంలో ఆధ్యాత్మిక వాతావరణాన్ని మేము కాపాడుకుంటూ ముందుకు పోతున్నాం మా ధర్మకత్తల మండలి మీద ఊరికే రోజు ఏదో ఒక ప్రచారం చేయడం మంచిది కాదు కాబట్టి భవిష్యత్తులో దీని పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి రాబో ధర్మకర్తల మండలి సమావేశంలో ఎవరైనా సరే దీన్ని చేస్తే వారి మీద గట్టి చర్యలు తీసుకునే నిర్ణయం తీసుకునేదానికి చైర్మన్ గారితో మాట్లాడిన తర్వాత నిర్ణయం తీసుకుంటాం యాదవర్ వాళ్ళు అసలు అది పాంప్లెట్ అనే దాన్ని చూడరు కానీ భక్తులు కూడా దాన్ని ఎవరు నమ్మద్దండి ఏదైనా సరే టీటీడీ ద్వారా మా పిఆర్ఓ ద్వారా మేము ఏదైనా సమాచారం ఇస్తే అది టీటీడీ ఇచ్చినటువంటి అథెంటిక్ ఇన్ఫర్మేషన్ కాబట్టి ఎవరైనా సరే ఇట్లా వాళ్ళ మాటలు ఎవరు నమ్మట్లా కానీ ఆ భవిష్యత్తులో అలా మాట్లాడకూడదని చెప్పి ఒక గట్టి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది దాని మీద పదహారో తేదీ జరగ ధర్మకత మండలి ఒకసారి చర్చించి ఈఓ గారితో చైర్మన్ గారితో చర్చించిన తర్వాత మేము నిర్ణయం తీసుకుంటాం ఇది మాత్రం మంచిది కాదు అంటే ఇది కొండ మీద రాజకీయాలు మాట్లాడకూడదు కాబట్టి మాట్లాడటం కింద దిగిన తర్వాత దీని మీద ఇంకా మా దగ్గర చాలా వివరాలు ఉన్నాయి వారి హవాయంలో ఏమేమి జరిగిందో ఆ వివరాలన్నీ మీడియా ముందు పెట్టబోతున్నాం